అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Congress ప్రభుత్వం రూలింగ్ లోకి వచ్చిన కాన్ నుండి హైలైట్ చేస్తున్న టాపిక్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్ట్ లో చాలా అవకతవకలు జరిగినాయి. దాదాపు 1 లక్ష కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ నుండి కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ జరుగుతా ఉంది. ఆరోపణల నిజమా అని చెప్పి మనం చెప్పుకునే ముందు కావాలి ఏంటంటే మనకి మార్చి 14, 2024 రోజు మనకి ఏంటంటే పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఏమైనా అవకతవకలు జరిగినాయా లేదా, దాని మీద జరిగింది ఏంటి, అసలు నిజాలు ఏంటని చెప్పేసి ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ కి ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి సతీష్ చంద్ర శర్మ గారు ఏంటంటే దాని మీద జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది రీసెంట్ గా. దాంట్లో భాగంగానే రీసెంట్ గా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి మరియు ఈటల రాజేందర్ గారికి కూడా ఏంటంటే మనకి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మనకి June 5th, next month June 5th లో వాళ్ళు ఏంటంటే విచారణకు హాజరై అక్కడ జరిగినటువంటి ఆ పనుల మీద కావచ్చు, ఈ యొక్క ఏదైతే ఎలిగేషన్స్, ఆ ఎలిగేషన్ మీద కావచ్చు, వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క ఒపీనియన్ వాళ్ళు ఏంటంటే ఐదర్ వాళ్ళు వర్చువల్ కావచ్చు, లేకుంటే లిఖిత పూర్వకంగా కావచ్చు, లేకుంటే డైరెక్ట్ వెళ్ళి అటెండ్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. దాన్ని పట్టుకుని ఏంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఏంటంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనే విధంగా మనకి ఏంటంటే బీజేపీ నుండి ఈటల రాజేందర్ గారు, బీఆర్ఎస్ నుండి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఏంటంటే వీళ్ళ యొక్క విచారణకి రావాలని చెప్పి నోటీసులు రావడంతోనే మనకి ఏంటంటే కాంగ్రెస్ నేతలు ఏంటంటే అయిపోయింది, హరీష్ రావు పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, ఈటల రాజేందర్ గారి పని అయిపోయింది, only one and only single rule గా కంప్లీట్ కాంగ్రెస్ మొత్తం రూల్ చేస్తున్న విధంగా వాళ్ళు ఫుల్ సంబరాలు చేసుకోవడం జరిగింది. కానీ 24 అవర్స్ లోపే వాళ్ళకు ఒక బిగ్ షాక్ తగలడం జరిగింది. ఏదైతే మనకి కాంగ్రెస్ అధినేతలైనటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి మనకి ఏంటంటే ఈడీ కమిషన్ ఒక నోటీసులు జారీ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క లైక్ ఒక నోటీస్ లో వాళ్ళ నేమ్స్ యాడ్ చేయడం జరిగింది. ఏంటంటే దాదాపు 142 కోట్ల స్కామ్ ని వాళ్ళు ఏంటంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు స్కామ్ చేసినట్టు యంగ్ ఇండియా అని చెప్పేసి ఒక యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక కంపెనీలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని చెప్పేసి రాజకీయ నాయకులు కావచ్చు, బిజినెస్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఏంటంటే పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళని బెదిరించి వాళ్ళు డబ్బులు తీసుకొని ఎలక్షన్స్ ముందు యూజ్ చేసుకుని చెప్పేసి వాళ్ళకి కూడా ఏంటంటే ఒక కంప్లైంట్ రావడం జరిగింది. సో దాని గురించి చెప్పి విచారణ జరుగుతా ఉంది ప్రజెంట్. సో దాని గురించి చెప్పేసి విచారణకు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ యొక్క నేమ్స్ యాడ్ చేసినందుకే హైదరాబాద్ లో మన యొక్క కాంగ్రెస్ నేతలు ఏంటంటే ఒక ధర్నా రాస్తారోకోలు చేయడం జరిగింది. ఎందుకు యాడ్ చేశారు రాహుల్ గాంధీ యొక్క పేరు, సేమ్ టైం మనకి సోనియా గాంధీ యొక్క పేరు ఎందుకు యాడ్ చేసింది, ఈడీలో ఎందుకు యాడ్ చేసింది చెప్పేసి. అదేంటి కేసీఆర్ గారి యొక్క పేరు యాడ్ చేయొచ్చు, హరీష్ రావు గారి యొక్క పేరు యాడ్ చేయొచ్చు, ఈటల రాజేందర్ గారి యొక్క పేరు యాడ్ చేయొచ్చు, సోనియా గాంధీ యొక్క పేరు యాడ్ చేస్తే తప్పేంది ఈడీ కమిషన్ లో, రాహుల్ గాంధీ యొక్క పేరు యాడ్ చేస్తే తప్పేంది ఈడీ కమిషన్ లో. అక్కడ నిర్ధారణ కాలేదు కదా ఇంకా. సో ఏం జరుగుతుంది, అసలు నిజాలేంటి, వాస్తవాలు ఏంటి అని చెప్పేసి మనకి హైకోర్టు ఉంది, సుప్రీం కోర్టు ఉంది, వాళ్ళు జడ్జిమెంట్ తీసుకున్న తర్వాత కదా. ఓన్లీ నేమ్స్ యాడ్ చేసినందుకే అంత అతాకుతలంగా కావాల్సిన పరిస్థితి ఏముంది అక్కడ. So come to the point, మనకి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క పిసి ఘోష్ గారి కమిషన్ ఏంటంటే కాళేశ్వరంలో ఉన్నటువంటి యొక్క ఏదైతే కాంగ్రెస్ నేతలు వారు ఎలిగేషన్ చేస్తున్నటువంటి 1 లక్ష కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి దీని మీద ఏంటంటే ఒక విచారణ చేపట్టి దాని గురించి చెప్పేసి వాళ్ళు దాదాపు 125 మంది అక్కడ వర్క్ చేసినటువంటి ఇంజనీర్స్ ని, అధికారుల్ని, ఆ యొక్క ప్రాజెక్ట్ యొక్క డైరెక్టర్ ని, దాంతో పాటు ఏంటంటే దాంట్లో భాగంగానే ప్రజెంట్ ఏంటంటే కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మాజీ బీఆర్ఎస్ నాయకులైనటువంటి ఈటల రాజేందర్ గారిని కూడా ఏంటంటే మనకి ఈ యొక్క విచారణ రమ్మని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు మనకి 37 లక్షల ఎకరాలకి మనకి ఏంటంటే సాగునీటిని అందించాలని చెప్పేసి ఒక మంచి టార్గెట్ తో యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ స్టార్ట్ కావడం జరిగింది. దాంట్లో భాగంగానే దాంట్లో 3 బ్యారేజ్ కట్టడం జరిగింది, 22 పంప్ హౌస్లు కట్టడం జరిగింది, 82 పంపింగ్ లిఫ్ట్లు కట్టడం జరిగింది, కొన్ని వందల కొద్ది గేట్లు వాటిని నిర్మించడం జరిగింది. చాలా పెద్ద ప్రాజెక్ట్. ఆల్మోస్ట్ 1800 కిలోమీటర్ల డిస్టెన్స్ తో మనకి ఏంటంటే వీటి యొక్క కెనాల్స్ వాళ్ళని ఎక్స్పాండ్ చేయడం జరిగింది ఒక నీటి సరఫరా కోసం అని చెప్పేసి. Kaleshwaram project is the largest lift irrigation project in the world. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్. అదంటే ఏంటంటే దానికి క్రాక్స్ వచ్చాయి, ఆ బ్రిడ్జ్ మనకి కూలిపోయేలా ఉందని చెప్పేసి కొన్ని కొన్ని ఫోటోస్, వీడియోస్ కూడా వైరల్ కావడం జరిగింది. అది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం అని చెప్పి వేసి చూడాల్సిన పరిస్థితి మనకి ఎంతైనా ఉంది. ఒకటి ఇక్కడ ఏంటంటే నేనేం కేసీఆర్ గారి ఫ్యాన్ కాదు, బీఆర్ఎస్ ఫ్యాన్ కాదు, కాంగ్రెస్ ఫ్యాన్ కాదు, అండ్ బీజేపీ ఫ్యాన్ కాదు. నాకేంటంటే సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే దేశం బాగుపడాలి, స్టేట్ లెవెల్లో చూసుకుంటే నా రాష్ట్రం బాగుపడాలి. సో దాని గురించి మాత్రమే మాట్లాడడం జరుగుతూ ఉంటుంది నా ఛానల్లో. ఇది పర్టికులర్ గా ఒక పార్టీకి సపోర్ట్ చేసినట్టు మాత్రం అనుకోకండి. సుప్రీం కోర్టు జడ్జ్ అయినటువంటి సతీష్ చంద్ర శర్మ గారు కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అది ఏంటంటే ప్రీవియస్ గా మనకు తెలంగాణలో కూడా హైకోర్టులో జడ్జ్ గా కూడా వర్క్ చేయడం జరిగింది. సో తనకి ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు, అగ్రికల్చర్ ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజెంట్ మనకి ఎలా ఉంది అగ్రికల్చర్, మన యొక్క ఫీల్డ్ ఎలా నడుస్తుంది చెప్పేసి కూడా తనకు కొంచెం ఐడియా ఉంది. ప్రజెంట్ తను ఏంటంటే సుప్రీం కోర్టు జడ్జి గా తను పనిచేయడం జరుగుతా ఉంది. సో సతీష్ చంద్ర శర్మ గారు కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది ఆ కాళేశ్వరం బ్యారేజ్ మీద. అదేంటంటే ఆఫ్టర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఏంటంటే తెలంగాణలో వ్యవసాయం యొక్క అభివృద్ధి చాలా పెరిగింది, ప్రజలకి చాలా వరకు ఉపయోగపడింది. మనకి ఏంటంటే ఈ యొక్క నీటి పారుదలకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రాజెక్ట్ అయినా కూడా ప్రజల యొక్క సంక్షేమం కోసం, వ్యవసాయం యొక్క సంక్షేమం కోసం మాత్రమే కడతారని చెప్పేసి తను కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ప్రీవియస్ గా నేను తెలంగాణలో వర్క్ చేసినటువంటి ఒక అనుభవం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. సో అప్పటికి ఇప్పటికి after completion of Kaleshwaram project తర్వాతకి వ్యవసాయ రంగంలో చాలా అభివృద్ధి చెందింది తెలంగాణ అని చెప్పేసి తను ఒక సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. అట్ the same time దీనికి సిబిఐ ఎంక్వైరీ కూడా అవసరం లేదు అని చెప్పేసి వెరీ క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. సో సుప్రీం కోర్టు జడ్జిని కూడా ఏంటంటే తను టీఆర్ఎస్ గా సపోర్ట్ చేస్తా ఉన్నాడు. సో తను మళ్ళీ ఎంక్వైరీ అని చెప్పేసి మళ్ళీ అంటారేమో ఫ్యూచర్ లో, అది చెప్పలేము. సో ఇదంతా ఒక పెడితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఎవరైతే మన ప్రజెంట్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క మామగారు సూదిని పద్మారెడ్డి గారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది ఒక ప్రెస్ మీట్ లో. సో తను ఏం చెప్పడం చెప్పేసి అంటే ప్రీవియస్ గా రేవంత్ రెడ్డి గారికి నాకు కూడా ఏంటంటే కేసీఆర్ గారితో పనిచేసిన అనుభవం ఉంది. సో కేసీఆర్ గారి వల్లనే తెలంగాణ వస్తుంది అని చెప్పేసి మేము అనుకున్నామని కూడా తను కామెంట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ప్రజెంట్ ఒక చర్చ నడుస్తా ఉందో ఆ చర్చలో కూడా ఏంటంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క బడ్జెట్ 94,000 కోట్లు, దాంట్లో 1,00,000 కోట్ల స్కామ్ ఎలా జరుగుతుంది? This is very clear point అండి. 94,000 కోట్ల బడ్జెట్ లో 1,00,000 కోట్ల టాపికే లేదు కదా. 94,000 కోట్ల బడ్జెట్ లో 1,00,000 కోట్ల స్కామ్ ఎలా జరుగుతుంది? ఓన్లీ ప్రజెంట్ ఉన్నటువంటి రాజకీయ సిచ్యువేషన్ ఏంటంటే నేరాపణలు చేయడానికి మాత్రం ఎటువంటి హద్దులు లేకుండా ఏ విధంగా పడితే ఆ విధంగా ఒక పర్టికులర్ ప్రూఫ్స్ లేకుండా ఎట్లా పడితే అలా మనకి ఏంటంటే నేరోపణలు చేస్తా అని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మామగారు అయినటువంటి పద్మారెడ్డి గారు కామెంట్ చేయడం జరిగింది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల 2008 నుండి తను ఏంటంటే ఈ యొక్క రాజకీయాలకు స్వస్తి పలికి తన యొక్క పర్సనల్ లైఫ్ చూసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తను కామెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక రకమైన చర్చ జరుగుతూ ఉంటే మనకి ఏంటంటే ఈడీ రాహుల్ గాంధీ గారు మరియు సోనియా గాంధీ గారిని కూడా ఏంటంటే మనకి ఈ 142 కోట్ల స్కామ్ ఎలక్షన్ టైంలో మనకి యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ పేర్లలో దాదాపు ఏంటంటే దాంట్లో 76% మనకి ఏంటంటే వాటా రాహుల్ గాంధీ గారికి మరియు సోనియా గాంధీ గారికి ఉన్నట్టు తెలియడం జరుగుతా ఉంది. ఏదైతే ఎలక్షన్స్ ముందు జరిగినటువంటి యొక్క ఇష్యూ 142 కోట్ల రూపాయలని యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి ఒక రాజకీయ నాయకుల మీద, దాంతోపాటు ఒక బిజినెస్ మ్యాన్స్ మీద, చాలా మంది మీద ప్రెజర్ తీసుకొచ్చి ఓన్లీ మీరు ఇండియన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రమే నెక్స్ట్ కాంగ్రెస్ ఫామ్ లోకి రాబోతా ఉంది, మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రమే, దీనికి మీరు చందాలు డొనేషన్స్ ఇస్తే మాత్రమే మీ యొక్క రాజకీయ భవిష్యత్తుకి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. దాంతో పాటు మీకు ఏంటంటే మీ అయితే ఏదైతే బిజినెస్ ఉంటాయో ఆ బిజినెస్ కి మేము ఫ్యూచర్ లో అడ్డం రాము అని చెప్పేసి మీకు కావాల్సిన పొజిషన్లు కావచ్చు, పదవులు కావచ్చు ఇస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టు ఈడీ కమిషన్ మాత్రమే డైరెక్ట్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే మనకి పర్టికులర్ గా ఒక టిఆర్ఎస్ వాళ్ళు లేకుంటే బీజేపీ వాళ్ళు చెప్పినటువంటి ఒక ఆరోపణ కాదు. ఏంటంటే ఈడీ కమిషన్ వాళ్ళు ఏంటంటే ఇద్దరి పేర్లు కూడా మేము యాడ్ చేయడం జరిగింది. ఎందుకని చెప్పేసి అంటే వాళ్ళ దగ్గర పర్టికులర్ ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి యాడ్ చేయడం జరిగింది. దాని మీద కూడా అంటే విచారణ చేపడతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఓన్లీ విచారణ చేపడతా అన్న వెంటనే మన హైదరాబాద్ లో మనకి ఏంటంటే ధర్నాలు, రాస్తారోకలు కూడా చేయడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. ఎందుకని చెప్పేసి అంటే మా యొక్క పార్టీ అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఎందుకు ఈడీ కమిషన్ వాళ్ళ యొక్క నేమ్స్ యాడ్ చేయడం జరిగింది అని చెప్పేసి యాడ్ చేసే రైట్ సుప్రీం కోర్టుకు ఉంటుంది కదా. ఎలాగైతే కేసీఆర్ గారిని విచారణకు పిలిచారో, ఎలాగైతే హరీష్ రావు గారిని విచారణ పిలిచారో, ఎలాగైతే మనకి ఈటల రాజేందర్ గారిని విచారణకు పిలిచారో, అదే విధంగా వీళ్ళని కూడా విచారణ పిలుస్తా ఉంటారు కదా. అక్కడ వాళ్ళ నిజానిజాలు ఏంటి, అక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, వాటిని విచారణ చేసిన తర్వాతకి నిజమా వాళ్ళు చేసిన తప్ప కాదని చెప్పి అప్పుడు జడ్జిమెంట్ ఇస్తారు కదా. దానికి ముందే ఈ రాస్తాలు, ధర్నాలు ఇవన్నీ అవసరం లేదు కదా. సో చూడాల్సింది మనకేంటంటే నెక్స్ట్ ఈ ఈడీ కమిషన్ లో నేమ్స్ యాడ్ చేయడం వల్ల మనకేంటంటే ఏదైతే కేసీఆర్ గారికి, మనకి హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్ గారికి నోటీసులు వచ్చిన సంబరం కూడా కాంగ్రెస్ నాయకులు లేకుండా పోయింది.